నువ్వు ఏడ కలిసనిస్తున్నావు మమ్మల్ని?
దగ్గరండి జైన్ గట్ట.
అంతే మళ్ళా.
Okay sir.
ఈ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవం సందర్భంగా మేము ఏపీఎస్ఆర్టీసీ ఆళ్ళగడ్డ డిపో వారము 7వ తారీఖు నుంచి ఒక బస్సు చొప్పున తిప్పినాము. రేపు 11వ తారీఖు 8 బస్సులు మాకు అవుట్ డిపో నుంచి వచ్చుచున్నవి. అట్లాగే 12వ తారీఖు ఇతర డిపో నుంచి మా ప్రక్క డిపో నుంచి 12 బస్సులు వచ్చుచున్నవి. అట్లాగే 13వ తారీఖు మా యొక్క పక్క డిపో నుంచి 8 బస్సులు వస్తున్నవి. వీటితో పాటు మా బస్సులు మొత్తం 28 బస్సులు ప్లస్ మా యొక్క 5 బస్సులు 33 బస్సులు ఈ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళకి తిప్పుచున్నాము. ఇక్కడ మా ఆళ్ళగడ్డ బస్ స్టేషన్ నందు బస్ టెంట్ ఏర్పాటు చేయటం అంది. అట్లాగే ప్రయాణికులు కూర్చుంటానికి కుర్చీలు ఏర్పాటు చేసినాము. మంచినీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాము. కనుక భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాము.